మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Boinpalle Mandal విలాసాగర్ గ్రామంలోని ZP High School ను గురువారం జిల్లా విద్యాధికారి A Ramesh Kumar సందర్శించారు. ఈ సందర్భంగా డిఇఓ తరగతి గదులలో ఉపాధ్యాయుల బోధన తీరును పరిశీలించారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులందరూ ప్రణాళికలు రూపొందించుకొని పట్టుదలతో మంచి ఫలితాల సాధనకై కృషి చేయాలని, గత సంవత్సరం పదవ తరగతిలో మంచి ఫలితాలు రావడం అభినందనీయమన్నారు. అలాగే రానున్న రోజుల్లో సైతం ఉత్తమ ఫలితాలు సాధించి జిల్లాలోనే ఆదర్శవంతమైన పాఠశాలగా పేరు పొందేందుకు పోటీపడాలన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసే విధంగా విద్యా బోధన చేసి విద్యార్థులను ఉన్నత శిఖరాలు అధిరోహించేలా పాటుపడాలన్నారు. పాఠశాలలో విద్యార్థుల, ఉపాధ్యాయుల హాజరులను పరిశీలించి పాఠశాల స్థితిగతులను ప్రధానోపాధ్యాయులు బొలగం శ్రీనివాస్ ను అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.